మనువాదాన్ని వ్యతిరేకించడం అంటే వ్యక్తులుగా బ్రాహ్మణులను వ్యతిరేకించడం కాదు. విషయం గురించి మనం అర్థం చేసుకోవడానికి ఫూలే అంబేద్కర్ జీవితాలను చూద్దాం. బ్రాహ్మణులతో ఫూలే వ్యక్తిగత సంబంధాలు ఎలా ఉండేవి? ఫూలేకి బ్రాహ్మణ స్నేహితులు అనేక మంది ఉండేవారు. అందులో ఆయన సహాధ్యాయులైన ఇతర మిత్రులు ఉన్నట్లుగానే బ్రాహ్మణ మిత్రులు కూడా ఎక్కువ మంది ఉన్నారు. వారిలో తన కొందరు స్నేహితుల ద్వారా తన సామాజిక కార్యక్రమాలకు ప్రత్యక్ష పరోక్ష సహకారాలు పొందే అంతటా స్నేహాన్ని కలిగి ఉన్నారు. తన సత్యశోధక సమాజానికి విరాళం ఇచ్చిన మొదటి దాత కూడా బ్రాహ్మణుడే. మహాత్మా ఫూలే మరియు సావిత్రిబాయి ఫూలే కలిసి నిర్వహించిన అనాథ స్త్రీల రక్షణ సంస్థలలో బ్రాహ్మణ స్త్రీలు కూడా వచ్చి వారి ఆశ్రయాన్ని పొందేవారు. అలా ఆశ్రయం పొందిన ఒక స్త్రీకి ఈ సమాజం చేసిన మోసానికి గురైన ఒక బ్రాహ్మణ స్త్రీకి రక్షణ ఇచ్చి ఆమెకు పురుడు పోసి బిడ్డను కాపాడారు. ఆ బిడ్డను ఆ స్త్రీ పెంచుకోలేని ఆ సైత్యతను చూసి ఫూలే దంపతులు ఆ బిడ్డను దత్తత తీసుకొని ఆ బిడ్డకు యశ్వంత్ అని పేరు పెట్టి పెంచి పెద్ద చేసి డాక్టర్ను చేశారు. ఆ డాక్టరు యశ్వంత్ ఆ తర్వాత కాలంలో తన తల్లి సావిత్రిబాయి పూలేతో పాటు ప్లేగు వ్యాధి బాధితులకు సేవ చేస్తూ మొదట తల్లి, తర్వాత యశ్వంత్ ఆ ప్లేగు వ్యాధి బాధితులుగా మరణించారు. ఇంకా బ్రాహ్మణులతో వివిధ సందర్భాల్లో అనేక అనుమానాలకు పూలే గురైనప్పటికీ ఎప్పుడూ పూలే బ్రాహ్మణ ద్వేషాన్ని ప్రకటించలేదు. ఇంకా అంబేద్కర్ కి బ్రాహ్మణులతో వ్యక్తిగత సంబంధాలు ఎలా ఉండేయో చూద్దాం. ఈ మనువాద వ్యవస్థ అంబేద్కర్ కి చదువుని నిరాకరించిన సందర్భంలో తనకు చదువుకునే అవకాశం కలిగించిన వ్యక్తి బ్రాహ్మణ ఉపాధ్యాయుడే. వీరు అంబేద్కర్ ఆ ఉపాధ్యాయుడు గౌరవార్థం తన పేరు అంబేద్కర్ అని పెట్టుకున్నాడు. ఈ ముగ్గురు కలిసిన పేరే బిఆర్ అంబేద్కర్. 1927లో manusmriti ని తన తర్వాత తగలబెట్టిన వ్యక్తి ఒక బ్రాహ్మణుడే. అంబేద్కర్ స్నేహితుడు తన రెండవ భార్య సవిత కూడా బ్రాహ్మణ మహిళయే. రాజకీయ ఉద్యమాలలో అనేక మంది బ్రాహ్మణ మిత్రులను అంబేద్కర్ కలిగి ఉన్నారు. పూలే అంబేద్కర్లకు బ్రాహ్మణులు వ్యతిరేకం కాదు, బ్రాహ్మణిజం మనువాదం మాత్రమే వ్యతిరేకం. దానికి వ్యక్తిగతంగా వారు పోరాడారు. బ్రాహ్మణులు అంటే ఒక కులానికి సంబంధించిన వ్యక్తులు అని, బ్రాహ్మణిజం అంటే మనువాద ఆలోచనలకు సంబంధించిన సైద్ధాంతిక విషయం అని ఈ తేడాను మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గుర్తించారు. కనుకనే మనువాద ఆలోచనలకు వ్యతిరేకంగా అభ్యుదయ భావాలు ఉన్న బ్రాహ్మణులను తమతో కలుపుకున్నారు.
మనం కూడా అదే చేయాలి. ఈనాడు బ్రాహ్మణిజం అనేది మనువాదంగా వాడుకలో స్థిరపడింది. మనువాద వ్యతిరేక సిద్ధాంతవేత్తలు, పోరాడు యోధులు అయిన పూలే అంబేద్కర్లు వ్యక్తులుగా బ్రాహ్మణులకు వ్యతిరేకం కానప్పుడు ఎందుకు ద్వేషించాలి? అలా మనం చేయనవసరం లేదు. మనువాదాన్ని మాత్రం తీవ్రంగా వ్యతిరేకించాలి, అందుకు వ్యతిరేకంగా పోరాడాలి. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.